పత్తి కొనుగోళ్లకు సంబంధించి హైదరాబాద్లో కేంద్ర మంత్రి Kishan Reddy మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
ఒకటి ఈసారి ఒక యాప్ తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వము రైతుల వివరాలు, వాళ్ళు చేస్తున్నటువంటి సేద్యము వివరాలన్నీ కూడా అందులో పొందుపరిచి అది ప్రవేశపెట్టడం జరిగింది. అది ప్రాంతీయ భాషల్లో 9 ప్రాంతీయ భాషల్లో ఈ యొక్క కిసాన్ యాప్ను, పత్తికి సంబంధించినటువంటి కిసాన్ యాప్ను ఈరోజు తీసుకొచ్చాం. ఎందుకంటే రైతులు ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజు కొనుగోలు కేంద్రాల్లో ఉన్నటువంటి కెపాసిటీ అంటే స్టాఫు, ఎక్విప్మెంట్సు, మిషనరీకి సంబంధించి ఒక్కోసారి 4 అంతలు 5 అంతలు ఎక్కువ వస్తున్నారు. ఆ రకంగా రైతులు రావడంతో కొనుగోలు కేంద్రాల మీద ఒత్తిడి పెరిగి 5 రోజులు 6 రోజులు కొనుగోలు కేంద్రాల ముందు రైతులు పత్తి పెట్టుకొని నిరీక్షాల్సి వస్తుంది, వెయిట్ చేయాల్సి వస్తుంది. దాని కారణంగా వర్షం వస్తే అక్కడే తడిచిపోస్తున్నటువంటి పరిస్థితి, రైతులకు అనేక రకాల ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి యాప్ ద్వారా వారు నమోదు చేసుకుంటే వాళ్ళకు స్లాట్ ఇస్తారు, పలానా రోజు మీరు పలానా సెంటర్ దగ్గరికి రావచ్చు అని చెప్పినప్పుడు ఆ రకంగా వాళ్ళు వచ్చినట్లయితే వాళ్ళకు మరింతగా ఏ రకమైన ఇబ్బందులు లేకుండా వాళ్ళు యాప్లో దొరికినటువంటి స్లాట్ ప్రకారము ధైర్యంగా వచ్చి ఆ యొక్క పత్తిని ఆ కొనుగోలు కేంద్రాల్లో విక్రయించవచ్చు అనేటువంటి దృష్టితోటి ఈ సిస్టము ఏర్పాటు చేయడం జరిగింది. రైతులకు వినియోగపడే విధంగా జిన్నింగ్ మిల్లుల యొక్క మ్యాపింగ్ కూడా చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణలో పత్తి శుద్ధి రవాణా చేసేందుకు కూడా మరి జిన్నింగ్ మిల్లులను కూడా అందుబాటులో ఉన్నటువంటి వాటిని ఎంపిక చేయడం జరిగింది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, దేశవ్యాప్తంగా పత్తి కొనుగోళ్లకు ఒకే రకమైనటువంటి నిబంధనలు ఉన్నాయి. ప్రతిసారి కూడా ఆయా రాష్ట్రాల వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించి సాగు అంచనా నివేదికలు సమీక్షించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి మార్కెటింగ్ శాఖ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, సిసిఐ కావచ్చు, రెవెన్యూ విభాగం కావచ్చు, అందరూ కలిసి ఈ యొక్క పత్తి కొనుగోళ్లకు మరి చర్యలు తీసుకుంటున్నారు.
కేంద్ర ప్రభుత్వము పత్తి రంగాన్ని పటిష్టం చేయడం కోసము 600 కోట్ల రూపాయలతోటి కపాస్ క్రాంతి మిషన్ అనేటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దూది పింజ ఏదైతే ఉంటుందో లాంగ్ స్టేపుల్ ఉండే విధంగా మెరుగైనటువంటి పత్తి సాగు చేయాలి, అధిక దిగుబడులు వచ్చే విధంగా శాస్త్ర సాంకేతిక పరిశోధన విస్తరణ పద్ధతి తీసుకురావాలి అనేటువంటి ఆలోచనతోటి అనేక రకాల నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈరోజు రైతులకు సంబంధించి కూడా మహారాష్ట్రలో కొంత చాలా ఆధునికమైనటువంటి పద్ధతిలో పత్తికి సంబంధించినటువంటి దిగుబడి పెంచే విధంగా అక్కడ రైతులు చర్యలు తీసుకుంటున్నారు. దాన్ని మన రాష్ట్రంలో కూడా రానున్న రోజుల్లో అనువైనటువంటి ప్రాంతాల్లో దిగుబడి పెంచేటువంటి ప్రయత్నం చేయాలి. దానికి మరి ముఖ్యంగా మహారాష్ట్రలో ఉన్నటువంటి అకోలా ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు ఈ యొక్క హై డెన్సిటీ ప్లాంటేషన్ చేస్తూ ఉన్నారు. దాని కారణంగా ప్రొడక్షను, పంట దిగుబడి డబల్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉన్నది. ఇప్పుడు ఆల్రెడీ అకోలా ప్రాంతంలో పెద్ద ఎత్తున ఈ మూడు ప్రధాన రాష్ట్రాల్లో మహారాష్ట్ర రైతులు చాలా ముందున్నారు. తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా, ఎక్కువ ప్లాంటేషన్ జరిగే విధంగా వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా అధిక సాంద్రత విత్తన పద్ధతి అంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ విత్తనాలు పెట్టే విధంగా మరి ఆ యొక్క ప్లాంటేషన్ అక్కడ జరుగుతుంది. మన రాష్ట్రంలో కూడా వచ్చే సంవత్సరం నుంచి రైతులను ప్రోత్సహించాలనేటువంటి దృక్పథంతో గతంలో కొంత ప్రయత్నం చేసినా అది పూర్తి స్థాయిలో విజయం సాధించలేకపోయాం. కాబట్టి రైతులను స్వయంగా మహారాష్ట్రకు తీసుకెళ్లి చూపించడం కానీ, రైతులకు కావలసినటువంటి విత్తనాలు సమకూర్చడం కానీ, రైతులను మోటివేట్ చేసేటువంటి చర్యలు కానీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందనే విషయం కూడా ఇటీవల కేంద్ర ప్రభుత్వం మంత్రిత్వ శాఖలో చర్చించినప్పుడు వారు మనకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు మనకు తెలుసు, కాటన్ పర్చేస్ వాల్యూ చూసినట్లయితే 2004 నుంచి 2014 వరకు 10 సంవత్సరాలు లెక్కదీస్తే 24,000 కోట్ల రూపాయలు అప్పుడు ఖర్చు పెట్టడం జరిగింది. 173 లక్షల బేల్స్ ఆ 10 సంవత్సరాల్లో కొనుగోలు చేశారు. 2004 to 2014 10 years తీసుకుంటే 24,825 కోట్ల రూపాయల విలువైనటువంటి 173 లక్షల బేల్స్ కేంద్ర ప్రభుత్వము CCI ద్వారా కొనుగోలు చేసింది.